అందరికీ నమస్కారం.
ఉమ్,
జొన్న చూస్తే ఇట్లా పడిపోయింది.
ఉమ్,
ఇది ఎకరాకి పదహైదు మనుషులు, పదహైదు పదహారు మనుషులు పడుతుంది కూలీలకి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు కూలి, ఆటో ఆటో సేరి ఒక మనిషికి.
ఉమ్, కూలి. ఉమ్,
ఇది ఎకరాకి వచ్చేసి
ఉమ్,
ముప్పై బస్తాలు వస్తాయి, ముప్పై బస్తాలు ఉంటా ఉంటాయి.
ముప్పై బస్తాలు. ఉమ్,
ఇట్లా ఇది జొన్న
ఉమ్, ఉమ్, ఉమ్,
జొన్న చేను చూస్తే చాలా ఎక్కువ పెరిగింది రేటు.
ఉమ్. ఏ- ఎ- ఎక- ఎ- ఎటి ఎటి ఒకటి ఎట్లా బస్తా?
పదహైదు పదిహేడు పదిహేడు వందలు బస్తా.
పదహారు వందలు, పదిహేడు వందలు ఒక ఒక బస్తా. ఉమ్. ఎకరానికి ఎన్ని వేస్తారు?
ఎకరాలకి రెండు బట్ల, ఎకరాకు రెండు, ఎకరాకు రెండు, నాలుగు వేస్తాము.
నాలుగు వేస్తారా?
ఎకరాకు నాలుగు.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు నువ్వు?
పదహైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
అప్పుడు కాలంలో ఏం చేసేవాళ్ళు, ఏం వేసేవాళ్ళు? ఇప్పుడు కా- ఇప్పుడు ఇప్పుడు ఆ.
అప్పుడుగానే జొన్న వేస్తుంటే జొన్నకి ఇంతోట ఖర్చు రావు, పెట్టుబడి ఉండేది.
పెట్టుబడి ఉండలేదు. అవును. ఆ.
ఇప్పుడు చాలా పెట్టుబడి ఉండదు.
ఆ. ఈ సుమారు ఎంత పెట్టి ఎంత లాభ ఎంత తీసుకోవచ్చు మీరు? ఎంత పెట్టి నా పెట్టుబడి ఎంత పెడతారు? తీసేటప్పుడు ఎంత తీస్తారు?
ఏమో ఎకరాకు ఒక ముప్పై వేలు రావచ్చు. ఇది ముప్పై
ముప్పై. ఉమ్.
వచ్చేది ఒక నలభై నలభై వేలు వస్తుంది.
ఉమ్. ఆ, పదివేల లాభం.
పదివేలు లాభం.
ఆ, ఇది ఈ రోజు ఈ జొన్న అంటారు కదా మీరు, ఇది సుమారుగా ఎన్ని రోజులకి ఎన్ని ఎన్ని రోజులకి పంట రావచ్చు?
నూట పది రోజులకి వస్తుంది.
నూట పది రోజులకి ఈ జొన్న.
అవును.
కొంతమంది సిటీలో అయితే జొన్న రొట్టి తినటం లేదు, సద్ద రొట్టి తినటం, ఓన్లీ చపాతీ వాడుతున్నారు. ఎందుకు ఇది మన జొన్న రొట్టి ఎందుకు తినడం లేదు కొద్దిగా చెప్తే?
చపాతీ చపాతీ వాడకూడదు. చపాతీ దాంట్లో నూనె వేసి మేము ఇది వాడతాం కదా, అది వచ్చేసి మళ్ళీ దగ్గు, అది జ్వరంకి, అది మళ్ళీ బ్యానర్కి అవకాశం ఉంటుంది.
కల్తీ వాడతారు. ఉమ్, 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 ఉమ్,
ఇది జొన్న అయితే ఊరికే నీళ్ళని కలిపి ఒకటే పిండి వేస్తాం కదా, బాగుంటుంది తిన్నాకనే బాగా, మాకనే మా ముష్టి బాగుంటుంది.
ఉమ్, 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 ఆ. మీ గు- గ్రూప్ పేరు ఏం పేరు? మీ గ్రూప్ పేరు ఏమి?
రాజా రాజా
రాజన్న. ఆ, మీరు సుమారుగా ఒక టీము ఎంతమంది వచ్చినారు?
ఇప్పుడు పదహైదు మనుషులు వచ్చినాము.
పదిహేను మనుషులు వచ్చారా? మీకు లీడర్ ఎవరు?
రాజా.
రాజన్న. ఆ, జై రాజన్న. ఒక లీడర్ వచ్చేసి రాజన్న పేరు చెప్తున్నా. ఒక మనిషి హైట్గా బాగా సూటిగా మాట్లాడతాడు. ఉంది మనకి జిగి ఎలాగ ఉందో చూపిస్తాడు ఇప్పుడు.
జిగిగా విపరీతంగా ఉంది
చూ- ఈ జిగి అనేది ఎందువల్ల వస్తుంది ఫ్రె- ఆ, వస్తుంది భాష గారు?
జిగి.
ఆ,
పశువులు ఇది సొప్పగన తినేలేదు గడ్డి.
తినదు, తినవు.
ఇది ఊరికే కాల్చేయాలి ఇది.
అగ్గి పెట్టేసేది
ఇది జిగి పడ పడినట్ల మేము ఫ్రీడమ్ ఫోర్ జీ అవి వాడాల, రెండు బాటలు వాడాల అవి.
వాడాల.
అట్లయితే ఈ జిగి పడలేదు ఇది.
ఏది ఏదంతా కోస్తారు మీరు? ఏదంతా కోస్తారు? ఏదంతా కోస్తారు?
ఏ కొడండి నుంచి వస్తాం.
దీని పేరు వచ్చేసి ఏం పేరు?
కొడండి
ఎంత పడొచ్చేది?
ఇది రెండు రెండు ఎనభై రెండు ఎనభై
రెండు రెండు వందల యాభై. ఎన్ని? రెండు ఎనభై రూపాయలు ఒక కుడుగోలు వచ్చేసి. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు పని చేశారు మీరు?
ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చేస్తున్నాము.
పని చేశారా? మరి కొయ్యి చూపించండి. ఇదంతా పడిపోయింది కదా, ఇది రైతుకి ఎంతో నష్టమో తెలుసా మీకు?
చాలా నష్టం ఉంది.
ఇప్పుడు రైతు సమస్యలు ఈ మార్కెట్ ఎలా ఉంది జొన్న రేటు?
ఎకరాకి ఎకరాకి నలుగురు కో కోసేవాడు ఇప్పుడు పదహారు మనుషులు పడుతున్నారు.
ఓకే, మంచిది. ఇప్పుడు రైతు చాలా నష్టపోయాడు. ఇప్పుడు మార్కెట్ దగ్గర ఎట్లా నడుస్తుంది పత్తి కానీ, మిరప కానీ, జొన్న కానీ?
పత్తిగానే రేటు లేదు, జ ఇది జొన్నగానే రేటు లేదు.
మిరప
ఈ ఈ పెట్టుబడికి ఈ జొన్నకి ఇప్పుడు రేటు చాలా తక్కువ అనిపిస్తుంది.
ఇప్పుడు ఒకటి విన్నాను, రైతులు మిరప పెట్టి చాలా మంది చనిపోయినారు.
చాలా మంది చనిపోయారు, మందు మందు తాగి.
ఇప్పుడు సిటీ ఇప్పుడు విలేజ్లో వాళ్ళు ఆ సిటీలో జాయిన్ అయినారు, అది కూలి పని అక్కడే ఎక్కువ చేస్తున్నారు. కానీ పొలాలు ఎవరు చేయడం లేదు, గుర్తుకిచ్చిపోయినారా? అవునా కదా?
అవునవును అవును,
ఇప్పుడు చేసేవాళ్ళు తక్కువైనారు, తినేవాళ్ళు ఎక్కువైనారా?
చేసేవాళ్ళే తక్కువ, చూసుకొని తినేవాళ్ళే ఎక్కువ. ఏమన్నా కూలి పని చేసుకుని తినేవాళ్ళే ఎక్కువ.
అవును, మనకి రైతు పెట్టుబడిలో ఏం మిగలదు.
ఏం మిగలలేదు.
చూడండి ఫ్రెండ్స్, మన రైతు సహా అన్ని వీరాలతో చెప్పినారు. ఒక టీం పేరు రాజన్న పేరు అని చెప్తున్నారు. రాజన్న బాగా వీరాలతగా ఇప్పుడు చెప్తున్నారు. ఒక ఫోటో మీకు స్క్రీన్ షాట్లో పెడతాను. అదేవిధంగా మనకి కోసి పెడతారు చూడండి. అక్కడ కొంతమంది మాట్లాడడం లేదు, అస్సలు నాకైతే అర్థం కావడం లేదు. ఇక్కడ చూడండి, నా ఫ్రెండ్ కనుక కోస్తున్నాడు. హీరోయిన్, మన హీరోయిన్ స్మైల్ బాగా చేస్తున్నారు. మన చూడ మహేష్ అన్న గారు బాగా అంత బుడుగ్గా కిన్గా, మనం బుడుగు కోసుకుంటే మనకు పశువులకి యూజ్ చేస్తాము, బాగా మేత కూడా బాగా రావచ్చు అని చెప్తున్నారు. బాగా నీట్గా కోస్తాడు చూడండి ఫ్రెండ్స్. ఒక వీడియో చేసినాడు, మనకి అది దాదాపు బాగా పోలేదు, ఇంకా పోవాలని కోరుతున్నాను. మనకు చూడండి, మనకి బాగా నీట్గా రెడీ అయిచ్చినాడు. అంగి మనకి ప్యాంట్ వేసుకొని వచ్చినాడు, పైన టూవల్ వేసుకుని నీటు. మన రైతు పని గలీజ్గా ఉంటుంది మామూలే. మన అన్ని కానీ చూడండి, ఒక చే రోడ్డు చేయకుండా ఎడమ చేయకుండా కోస్తున్నాడు చూడండి. చూడండి ఎలా కోస్తున్నాడు. ఏ ప్రభు హరిరామ్ జగన్నాథ్ క్యా హువా. మనకైతే బాగా స్మైల్ అయితే బాగా ఇస్తున్నాడు. ఇక్కడ చూడండి, మన హీరేష్ అన్న గారు మనకు బాగా నీట్గా కోస్తున్నారు, అది కూడా బాగా వేసినాడు చూడండి. ఈ మాత్రంగా రైతులు బాగా నీట్గా వేసుకుంటే మనం కూడా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతులు నీట్గా వేసుకోవాలని కోరుతున్నాను. అయితేనే వాళ్ళ నాన్నగారు బాగా స్మైల్ అయితే బాగా ఇస్తున్నాం. మన రాజన్న లీడర్ గారు చూడండి, ప్యాంటు టీ షర్టు మనకి బనీను చూడండి ఎంత స్మైల్ ఇస్తున్నాడు చూడండి. మన వీడియోగ్రాఫర్ ఎంత స్మైల్ ఇస్తున్నాడు. ఆడ ముందుకైతే వెళ్ళినారు చూడండి. నెక్స్ట్ మళ్ళీ మాట్లాడదాం. బాయ్, మళ్ళీ తిడతారు అన్నీ.
ఏమ్రా ఏమి ఏయ్ ఉండరా.
అక్కడ వెళ్తున్నారు మన రాజన్న. అక్కడ మనం సుమారుగా పదిహేను మంది అయితే అక్కడ అయితే మా విలేజ్లో అయితే బిస్కెట్ జొన్నలు, నీళ్ళ జొన్నలు ఎక్కువ వేయడం జరుగుతుంది. మనకి ఆ రొట్టి మా రైతులు ఎక్కువ ఆడతారు. మనకి పని కూడా బాగా చేస్తారు, కూలి పని. మనకి రైతులు కూడా బాగా పండిస్తారు. కానీ మార్కెట్ దిగ అంతా దిగిపోయినాక రైతులు చాలా బాధపడుతున్నారు. రైతుకు సపోర్ట్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మళ్ళీ.